Hi friends, welcome to MONEY KEY channel. మన ఇంటర్లింక్లో ఒక అద్భుతమైన అప్డేట్ అనేది రావడం జరిగింది. ఏంటి అప్డేటు, ఈ అప్డేట్ ద్వారాగా మనకి ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి అనేది ఈ వీడియో ద్వారాగా తెలుసుకుందాం. మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూసుకున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అలాగే ఈ ఇంటర్లింక్లో ఇంకా ఎవరైతే ఇంకా జాయిన్ కాలేదో వాళ్ళందరూ కూడా ఈ ఇంటర్లింక్లో జాయిన్ అయ్యి మంచిగా మీరు కూడా ప్రతిరోజు కూడా మైనింగ్ చేసుకుంటూ సమ్ ఇన్కమ్ అనేది సంపాదించుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇంకెవరైతే ఇంటర్లింక్లో జాయిన్ అవ్వలేదో అలాంటి వాళ్ళందరూ కూడా ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ద్వారాగా మీరు జాయిన్ అయ్యి మంచిగా మైనింగ్ అనేది చేసుకోండి. ఓకేనా? ఇంకా ఈ అప్డేట్ విషయానికి వచ్చినట్టయితే మనకి ఈ డిసెంబర్ 28వ తారీఖు, ఓకేనండి, డిసెంబర్ 28వ తారీఖు మనకు ఒక మంచి అప్డేట్ అనేది తీసుకురావడం జరుగుతుంది. ఏంటి అప్డేట్ అంటే మనకి ఒక వీసా కార్డ్ అనేది రావడం జరుగుతుంది అనమాట. ఇంటర్లింక్ కార్డ్ అనుకోవచ్చు. ఈ ఇంటర్లింక్ కార్డ్ అనేది మనకి ఈ ఇంటర్లింక్ వాళ్ళు తీసుకురావడం జరుగుతుంది. ఈ ఇంటర్లింక్ కార్డు ద్వారాగా మనం అనేక రకాలైనటువంటి ఉపయోగాలు అనేది ప్రతి ఒక్కరు కూడా తీసుకునే అవకాశం అనేది ఉందన్నమాట. ఈ వీసా కార్డు అనేది ప్రతి ఒక్కరికి కూడా వస్తుంది. మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది తెలుసుకుందాం. ఈ వీసా కార్డు ద్వారాగా క్రిప్టోతో కోడింగ్ చేసుకోవచ్చు అనమాట అండి. అంటే క్రిప్టో కార్డ్, మన ఈ కార్డు ద్వారాగా క్రిప్టోలో ఉన్న USDT కావచ్చు, బినాన్స్ కావచ్చు, B2B coin కావచ్చు, ఇలా అనేక రకాలైనటువంటి క్రిప్టో కరెన్సీలు ఎన్ని కాయిన్స్ అయితే ఉన్నాయో అన్ని కార్డ్స్ అన్ని కూడా, ఆ కాయిన్స్ అన్ని కూడా మన ఈ కార్డులో అనేది ఉండడం జరుగుతుంది అనమాట. అంటే ఈ కార్డులు ఇన్పుట్ అవ్వడం జరుగుతుంది అనమాట. కాబట్టి ఈ కార్డు అనేది ప్రతి ఒక్కరికి కూడా 100% యూజ్ అవుతుంది అనమాట. అంటే మీరు ప్రజెంట్ క్రిప్టో కరెన్సీలో ఏ కాయిన్స్ అయితే మీరు హోల్డ్ చేసి సంపాదించుకుని పెట్టుకుంటున్నారో ఆ కాయిన్స్ అన్ని కూడా మీరు సెల్ చేయాలన్నా, మీరు సంపాదించుకున్న కార్డ్స్ ద్వారాగా మీరు కొంత బెనిఫిట్ పొందాలన్నా ఈ కార్డ్ అనేది మీకు 100% యూజ్ అవుతుంది అనమాట. ఓకేనా? అంటే మీరు సంపాదించుకున్న కాయిన్స్ ఏదైతే ఉన్నాయో ఆ కాయిన్స్ని మీరు వేరే షాప్ కావచ్చు, లేదంటే ఆన్లైన్లో మార్కెటింగ్ చేసుకోవడానికి కావచ్చు, మీరు ఎక్కడైతే ఈ కార్డు యూజ్ చేసుకుంటారో అక్కడ మీ దగ్గర ఉన్న కాయిన్స్ని వాళ్ళకి షేర్ చేసి మీకు కావలసిన వస్తువులు అనేది మీరు తీసుకోవచ్చు అనమాట అండి. అలాగే ఈ ప్రజెంట్ ఈ వీసా కార్డులు 175 దేశాల్లో ఆల్రెడీ యూజ్ చేయడం అనేది జరుగుతుంది. అలాగే మన కార్డు కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇంటర్లింక్ వీసా కార్డుని మన డైలీ పే అవుట్గా కూడా మనం ఈ కార్డుని యూజ్ చేసుకోవచ్చు అనమాట. అంటే మనకు కావాల్సిన గ్రోసరీ ఐటమ్స్ అన్నీ కూడా, అంటే పప్పులు, ఉప్పులు, ఆవాలు, మెంతులు, జీలకర్రలు, శనగపప్పులు ఇవన్నీ కూడా మనం ఏంటంటే ఇన్ని రకాల వస్తువులు కూడా మనం తీసుకోవచ్చు అనమాట. ఈ వీసా కార్డు ఉపయోగించుకుని మనం ఈ వస్తువులన్నీ కూడా తీసుకోవచ్చు అనమాట. మనం సంపాదించుకున్న ITL tokens ఏవైతే ఉన్నాయో ఇవి ఇచ్చి మనం సరుకులన్నీ కూడా తెచ్చుకోవచ్చు అనమాట. ఓకేనా? అలాగే దీనివల్ల ప్రపంచంలో బిలియన్స్ డాలర్స్ డైలీ పే అవుట్లు చేసే గేట్ వే ఓపెన్ అవడం అనేది జరుగుతుందన్నమాట. ఈ వీసా కార్డు వల్ల మన ఇంటర్లింక్ ప్రాజెక్ట్ పూర్తిగా మార్చేసే ఒక గొప్ప అప్డేట్ అని కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఓకేనా? అంటే ఈ కార్డు రావడం ద్వారా మన ఇంటర్లింక్ ప్రాజెక్ట్నే ఒక గొప్ప స్థాయికి తీసుకెళ్లే అవకాశం కూడా ఈ కార్డు ద్వారాగా ఉందని చెప్పడం జరుగుతుంది. అలాగే ఇప్పటి వరకు మన ఇంటర్లింక్ని ఎవరైతే ఫేకు, స్కాము అది ఇదని ఎవరైతే చెప్తున్నారో అలాంటి వాళ్ళకి అందరికీ కూడా ఇది ఒక సరైన సమాధానాన్ని కూడా చెప్పుకోవచ్చు అనమాట అండి. కానీ ఈ కార్డు రావడంతో ఎవరైతే ఇంటర్లింక్ని ఫేకు అది ఇది రాదు చేయదు అని ఎవరైతే అంటున్నారో అలాంటి వాళ్ళకి అందరికీ కూడా ఇది ఒక ఈ కార్డు రావడంతో ఒక సరైన సమాధానాన్ని కూడా చెప్పుకోవచ్చు అనమాట. మన ఈ వీసా కార్డుని మన ITLG wallet ఏదైతే ఉందో ఈ వాలెట్కి కనెక్ట్ చేస్తే, ఎప్పుడైతే మన ఈ లింక్ని ఈ కార్డ్ని మన ITLG వాలెట్కి ఎప్పుడైతే మనం కనెక్ట్ చేసామో అప్పుడు మనకేంటంటే మంచి ఇన్కమ్ సంపాదించుకునే వే కూడా ఓపెన్ అవుతుంది అనమాట. అది ఎలా అంటే సపోజ్ మనం ఎవరైతే మనం ఇంటర్లింక్లో ఎక్కువ రిఫరల్ చేసుకున్నారో, అంటే ఎక్కువ మందిని ఎక్కువ పర్సన్స్ని రిఫరల్ చేశారో వాళ్ళు మన డౌన్ లైన్ అంటే మన డౌన్ లైన్ అంటాం, వాళ్ళు ఎవరైతే మన డౌన్ లైన్లో ఎవరైతే మనం ఈ కార్డు యూజ్ చేసుకునేసి ఈ గ్రాసరీ ఐటమ్స్ కావచ్చు, డైలీ పేమెంట్లకి యూజ్ చేసే క్రమంలో కావచ్చు, వాళ్ళ ద్వారాగా మనకు ఒక కొంచెం ఇన్కమ్ మనకు రూపంలో కమిషన్ రూపంలో మనకు ఒక పాసివ్ ఇన్కమ్ అని కూడా మనకి ఏర్పడుతుంది అనమాట అండి. ఓకేనా? అంటే వాళ్ళు యూజ్ చేయడం ద్వారా మనకు కొంచెం కమిషన్ అనేది రావడం జరుగుతుంది. ఆ విధంగా మనకు ప్యాసివ్ ఇన్కమ్ కూడా జనరేట్ అయ్యే అవకాశం అనేది ఈ వీసా కార్డు ద్వారాగా మనకి ఉందన్నమాట. అలాగే ఈ కార్డు ద్వారా మనం ట్రేడింగ్ చేసుకోవచ్చు. రోజు మనం వాడుకుంటున్న గ్రోసరీ ఐటమ్స్ కావచ్చు, లేదంటే ఆన్లైన్ షాపింగ్ కావచ్చు, ఆఫ్లైన్ షాపింగ్ కావచ్చు, ఎవరైతే కార్డు యూజ్ చేస్తారో ఆ విధంగా కూడా ఇన్కమ్ అనేది కూడా జనరేట్ చేసుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ 28వ తారీఖున అంటే డిసెంబర్ 28వ తారీఖున రాబోయే అప్డేట్ని ప్రతి ఒక్కరు కూడా ముందుగా తెలుసుకునేసి ఈ అప్డేట్ విషయాలన్నీ ముందుగా తెలిసి పెట్టుకునేసి మీరు మీ ఇన్కమ్ వాలెట్ అంటే మీరు ITLG వాలెట్కి కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా కనెక్ట్ చేసుకోవడం అనేది జరగాలన్నమాట. ప్రతి ఒక్కరు ఎవరైతే కనెక్ట్ చేసుకోవడం జరుగుతుందో వాళ్ళకి మాత్రమే ఈ బెనిఫిట్స్ అన్ని కూడా పొందే అవకాశం అనేది ఉంటుందన్నమాట.
కాబట్టి ఇంకా ఎవరైతే ఈ ITLG wallet అనేది ఇంకా క్రియేట్ చేసుకోలేదో ప్రతి ఒక్కరు కూడా ITLG wallet అనేది క్రియేట్ చేసుకోండి. ఈ వీసా కార్డ్ని ITLG wallet create చేసుకున్న తర్వాత ఈ వీసా కార్డ్ని కనెక్ట్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇలా చేసుకోవడం ద్వారా మీకు ఏంటంటే ప్యాసివ్ ఇన్కమ్ అనేది సంపాదించుకునే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఓకేనా? అదేవిధంగా ఎవరైతే ఇంకా ITLG wallet create చేసుకోలేదో ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఆ రిఫరల్ ఆ లింక్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆ లింక్ ద్వారాగా మీరు ఏంటంటే ఈ ITLG wallet అనేది ఏ విధంగా క్రియేట్ చేయాలి అనేది తెలుసుకునేసి, అలాగే ఎవరైతే ఇంకా ఇంటర్లింక్లో జాయిన్ కాలేదో అలాంటి వాళ్ళందరూ కూడా ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ద్వారాగా మీరు ఈ ఇంటర్లింక్లో జాయిన్ అవ్వచ్చు. ఏ విధంగా రిజిస్ట్రేషన్ అవ్వాలి, ఏ విధంగా మైనింగ్ చేసుకోవాలి అదంతా కూడా ఆ ఫుల్ వీడియో అనేది ఆ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. దాని ద్వారాగా మీరు ఈ ITLG wallet create చేసుకునే టైంలో ఇక్కడ మీకు ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్న రైట్ సైడ్లో చూపిస్తున్న మీకు ఈ కోడ్ అనేది మీరు వాడడం ద్వారాగా మీరు ప్రతిరోజు మైనింగ్ చేసుకుంటూ సంపాదించుకుంటున్న ITLG tokens ద్వారాగా మీరు HHC అంటే హ్యూమన్ క్రెడిట్ స్కోర్ అని పెంచుకునే అవకాశం అనేది కూడా మీకు ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కోడ్ అనేది వాడండి. వాలెట్ క్రియేట్ చేసుకునేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఈ కోడ్ అనేది వాడండి. ఈ కోడ్ వాడడం ద్వారా మీకు మంచిగా క్రెడిట్ స్కోర్ సంపాదించుకునే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇదనమాట ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ నెంబర్కి షేర్ చేయండి. మీరు కనుక మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకునేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అలాగే మీ డౌన్లైన్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఈ వీడియోని షేర్ చేయడం ద్వారా ఇందులో ఉన్న అప్డేట్స్ అన్ని కూడా వాళ్ళు తెలుసుకుంటారు. Thank you so much.